VAASTHAVALU live టీవీకి స్వాగతం. కుల మతాలకు అతీతంగా ఆత్మకూరులో అన్నదాన కార్యక్రమం. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మునిసిపల్ కేంద్రంలోని స్థానిక ఆరవ వార్డులో ఎంబీ చర్చి నందు రాబోవు క్రైస్తవులు అతిపెద్ద పండుగ అయినటువంటి క్రిస్మస్ వేడుకలలో భాగంగా నిన్న కాంగ్రెస్ నాయకులు గొల్ల రామకృష్ణ యాదవ్ దాదాపుగా క్రిస్టియన్ సోదరులకు అన్నదాన కార్యక్రమం చేసి భారతదేశ ఔన్నత్యాన్ని చాటుకున్నారు.
కుల మతాలకు ఎప్పుడూ అతీతం కాదని అందరూ సమానులేనని ఈ అన్నదాన కార్యక్రమంతో తెలుస్తుంది. ఈ సందర్భంగా పాస్టర్ జెర్మియా మాట్లాడుతూ ఆత్మకూరులో ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కుల మతాలకు ఆత్మకూరు ప్రజల భేదం చెప్పలేదని, అదేవిధంగా వారు కూడా మమ్మల్ని ఆదరించాలని, మమ్మల్ని ఆదరించిన ఆత్మకూరు పట్టణ ప్రజలకు ఎల్లప్పుడూ కరుణామయుడు అయిన యేసుక్రీస్తు ఆశీర్వాదం ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటుందని పేర్కొనడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించిన రామకృష్ణ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది.